Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏప్రిల్ నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కొలస్సీలకు నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దానియందు మెలకువగా ఉండుడి. అవును, ప్రార్థన యందు మనము నిలకడగా ఉండాలి. ప్రతిదినము మనం ప్రార్థన చేసుకుంటూ ఆయనలో మనము బ్రతకాలి. ఆయనలో మనం నిలకడగా ఉండాలి. అటు ఇటు ఉండకుండా ఏదో ఒక మార్గంలో మనము ప్రయాణించాలి. విశాలమైన ఈ లోకపు ఆశలను మనము చూసుకుని ఆ మార్గంలో ప్రవేశిస్తే మనము నేరుగా నరకానికి వెళ్ళిపోతాం. అలా వెళ్ళకుండా ఉండాలంటే ప్రార్థన అనే శక్తితో మనము ఇరుకైన దేవుని విశాల మార్గంలో మనము ప్రయాణించాలి. అప్పుడే మనకు పరలోకం దొరుకుతుంది. అందుకే దానికి ముఖ్యము ప్రార్థన అనే శక్తి, ప్రార్థన అనే ఖడ్గము మన చేతిలో ఎప్పుడూ ఉండాలి. అటువంటి కృప మనం పొందుకోవాలని ఈ వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరాలని నా ప్రార్థన. ఆమెన్. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మీ యందు ప్రార్థన కలిగి నిలకడగా కలిగి ప్రార్థన యందు శక్తితో మీ పరలోక రాజ్యం పొందుకోవడానికి మాకు అటువంటి కృపను మాకు దయచేయండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నీ బిడ్డలు తండ్రి, వారికి నూతనమైన దయాకిరీటంనిచ్చి, శక్తినిచ్చి, బలంనిచ్చి నీ యందు నిలకడగా ఉండే బిడ్డలుగా వారిని నడిపించండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజును చేసుకుంటున్న సంతోషిస్తున్న వారు కానీ, వారికి నూతనమైన దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీ ఆశీర్వాదములు ఇచ్చి వారిని ఫలింపచేసి అభివృద్ధి పొంది వారి బిడ్డలను నీ తట్టు తిప్పి వారు మీ కొరకు బ్రతికింప చేయడానికి మీ నిలకడమైన మార్గంలో మీ యొక్క మీ ఎదుర ఉండడానికి సహాయం అనుగ్రహించండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. వారికి కావాల్సిన ఆర్థిక సహాయం తెచ్చండి. చక్కగా కట్టుకోవడానికి వారు అనుకున్న రీతిగా ఆ గృహము రావటానికి మంచి పనివారిని వారికి దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించి వారికి మంచి వాతావరణంతో చక్కని ఇల్లు తయారవడానికి సహాయం తెచ్చండి. అలాగే ఈ రోజున ఆ కొత్త ఇంటిలోకి వెళుచున్న ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన దీవెనలు వారికి ఇచ్చి, అలాగే వారి కుటుంబస్తులు కానీ, వారి యజమానులు యజమానులు కానీ, వారు బంధుమిత్రులు కానీ, వారి సంఘస్థులు కానీ ఆ గృహంలో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డని మీ కాపుదలలో ఉంచి వారు పరిశుద్ధాత్మనే ఆ యొక్క శక్తిని పొందుకుని ప్రతి దినము, ప్రతి ఒక్క దినము వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతనివ్వండి. అలాగే ఎంతోమంది ఆధారపడు మా యొక్క అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను కానీ, నర్సులను కానీ, డాక్టర్స్ను కానీ అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి కావాల్సిన జ్ఞానమునివ్వండి. అలాగే ప్రయాసముతో అనేక ప్రాంతాలకు వలస వెలుచున్నారు. వారి భార్య బిడ్డలను, వారి తల్లిదండ్రులను, వారి గ్రామాలను విడిచి అనేక దూర ప్రాంతాలకు వెళ్ళి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుచున్నారు. నాయన, వారి యజమానులతో సమాధానంగా ఉండి ఎటువంటి శోధనలు, ఎటువంటి బాధలు వారు పడకుండా వారిని కాపాడండి. ఎడారిలో పనిచేస్తున్నవారు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, అలాగే డ్రైవింగ్ చేస్తున్న నా సోదరులు కానీ, సోదరిమణులు కానీ, అలాగే ఆఫీసులో పనిచేస్తున్న సోదరులు కానీ, అలాగే హాస్పిటల్లో నర్సులు కానీ, డాక్టర్లు కానీ, అలాగే టీచర్స్ కానీ, స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ కానీ, ఆ యొక్క ఆ సిబ్బందిని, అలాగే చదువుతున్న బిడ్డలు కానీ అందరికీ మీ కృపను దయచేసి వారికి ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేసి వారికి నీ నీడగా అండగా ఉంటారని తండ్రి. చేయుచున్న కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, అభివృద్ధి పొందించండి తండ్రి. అలాగే మీ యొక్క నామములో మీ కొరకు ఎదురు చూస్తూ మీ పరలోక రాజ్యం మేము పొందుకోవాలని నిలకడగా ఉండి ప్రార్థన చేయడానికి మాకుంటి జ్ఞానమును, శక్తిని, బలమును, ఆ యొక్క ఓ ఓదా ఓర్పును మాకు దయచేసి మీరే మాకు తోడుగా ఉంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభువైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమెన్.